అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రుద్రంగి ప్రభుత్వ పాఠశాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని రాజకీయ నాయకులు, ప్రముఖులు, అధికారులు, అన్ని పాఠశాలల విద్యార్థులు యోగాలో పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం వారు మాట్లాడుతూ యోగా చేయడం వల్ల మనిషి ఆరోగ్యవంతంగా ఉంటారని, ఎటువంటి ఒత్తిళ్లకు గురి కాకుండా మానవ శరీరం అదుపులో ఉంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ రోజు యోగాసనాలు వేయాలని అన్నారు. యోగాను దినచర్యగా మార్చుకోవాలని సూచించారు. అలాగే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలనకై అవగాహన కల్పించారు. విద్యార్థులు, యువకులు మత్తు పదార్థాలకు బానిసలు కావద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Chilakala Tirupati, CESS director Akula Gangaram, SI Motiram, MEO Ramakrishna, MPDO Nataraj, head master Sammireddy, కార్యదర్శి రామదాసు పాల్గొన్నారు.
2, 2, 2, left side, 2, right side. ఎడమవైపు తిరిగి కాళ్ళు ఎడంగా పెట్టుకోండి.
శరీరాన్ని ఆరోగ్యంగా, మనసును ప్రశాంతంగా ఉంచే ఒక శక్తివంతమైన సాధన యోగా. అదేవిధంగా శ్వాస ధ్యాసగా నీకు నీవై చేసే అన్వేషణే యోగా. భారతదేశం ప్రపంచానికి అందజేసినటువంటి గొప్ప బహుమతి యోగా. ఎందుకంటే ఇంతకుముందు చెప్పినట్లు యోగా చేయడం వలన మానవునికి అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయనే మాట వాస్తవం. రుగ్మతలను దూరం చేయడానికి యోగా అనేక విధంగా తోడ్పడుతుందనే విధం.
యోగాను ఇప్పటి వరకు కూడా మేము దీన్ని తీసుకొస్తాం. శ్రీనివాస్ కానీ మేమందరం కానీ ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఒక 15 రోజులు అక్కడ ఫంక్షన్ హాల్లో కానీ ఎక్కడ కానీ చేస్తుండే వాళ్ళం. మీరందరూ కూడా యోగా కేవలం పొద్దున ఒక 15 నిమిషాలు, యోగా అంటే ఏందో భయపడడం అవసరం లేదు, ఏం చేసే అవసరం లేదు. యోగా అంటే ఏం చేయకపోవడమే యోగా. మనస్సును చిత్తమును ఒకే చోట ఉంచి ఒక 15 నిమిషాలు మౌనంగా ఉండి ధ్యానంలోకి వెళ్ళడమే యోగా. దానివల్ల మనకు తల్లిదండ్రులు అంటే ఏంది, మన గురువులు ఏంది, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అందుకనే యోగాకు ఇంత ప్రాముఖ్యత ఇచ్చిన.